అందరికీ ఇక ఒక పూను అందరికీ.
ఐదో కథ. పూలు లేనటువంటి
ఐదో కథ పూలు.
అందరూ తీసుకోండి.
అక్షతలు అందరికీ పట్టుకుంటారు.
అందరూ
వాళ్ళు తీసుకుంటారు, సీత తీసుకుంటారు, అక్షంతలు తీసుకుంటారు.
హలో, అమ్మకండి ఫోన్ చేయాలి సరే.
అవునమ్మా, ఇవాళ చెప్పిందా పిల్లలు?
తెలుస్తుంది ఆందోళన చేయండి.
అవునమ్మా, రామ్ రామ్ రామ్.
రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. పంచమోధ్యాయ వ్రతకథ ప్రారంభ. చివరిగా చిన్న కథ, శ్రద్ధగా వినాలి. సూత మహర్షి చెప్తున్నాడు, ఓ మునిశ్రేష్ఠులారా, మీకు మరొక కథను విన్నవించెను, శ్రద్ధగా వినండి. పూర్వము తుంగధ్వజుడనే రాజు మిగులు ధర్మపారాయణుడై ప్రజలను కన్న బిడ్డల వలె చూస్తూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడట. ఈ విధంగా ఆ రాజు మహారాజు ఒక రాజు వేటకై అడవికి పోయాడు. తిరుగు వచ్చు మార్గం మధ్యలో విశ్రాంతి కొరకై, తిరుగు వచ్చు మార్గం మధ్యలో విశ్రాంతి కొరకై విశ్రాంతి తీసుకున్న కొరకు మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లలు తమ బంధుమిత్రులతో సహా వ్రతం చేస్తూ ఉన్నారట. అది ఆ వ్రతాన్ని చూసి రాజుగారు నమస్కారము కూడా చేయకుండా, స్వామికి నమస్కారమైన చేయకుండా అక్కడ నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈ విధంగా వ్రతము పూర్తయిన తర్వాత గోపాలులు ప్రసాదాన్ని తీసుకుని వచ్చి రాజుగారికి ఇచ్చారట. రాజుగారిని ప్రసాదం తీసుకున్నంటే మీరు పెడితే నేను తినడం ఏమిటని రాజుగారికి అహంకార భావం అడ్డొచ్చిందట. గోపాలులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించారు. కానీ రాజుగారికి అహంకార భావం అడ్డొచ్చి మీరు పెడితే నేను తినడం ఏమిటని ఆ ప్రసాదాన్ని అక్కడే ఉంచిపోయారు. అంతటా స్వామివారికి ఆ ప్రసాదం తీసుకున్నందువలన రాజుగారికి రాజుపై ఆగ్రహించి తత్ఫలితంగా రాజుగారి యొక్క 100 మంది కుమారులు కూడా చనిపోయే విధంగా వారిని శపించుకున్నారు. సర్వ సంపదలన్నీ కూడా, రాజుగారి సర్వ సంపదలన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి. క్రమంగా దారిద్ర్యం సంభవించింది. ఆ రాజుగారు అష్ట కష్టాల పాలై ఉన్నారు. ఈ విధంగా ఇదంతయు కూడా చూసిన రాజు ఆలోచించి ఏమై ఉంటుందని ఇంత తలపోశారు. ఆహా, ఆనాడు గొల్లవారు వ్రతం చేస్తుండగా స్వామివారి ప్రసాదాన్ని నేను తినడమేమిటి అని తిరస్కరించాను. అందువలనే నా యొక్క రాజ సంపదలన్నీ, రాజసుఖాలన్నీ, నా కుమారులన్నీ కూడా ఎంత కూడా నాకు జరిగింది, నాకు ఇక శాస్తి గావించాడు దేవుడు అనుకొని మరలా వెంటనే ఆలోచించి వెంటనే గొల్లల చెంతకు పోయి నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఆ గొల్లవారందరితో కలిసి సత్యదేవుని వ్రతము ఆచరించాడట. ఆ వ్రతము నిదానం చేసి, స్వామి నన్ను మన్నించండి, ఈ విధంగా మీ ప్రసాదాన్ని తిరస్కరించాను, నాకు అహంకార భావం అడ్డొచ్చింది అనేసి రాజుగారిని పరిపరి విధాలుగా వేడుకొని నన్ను క్షమించండి స్వామి అనేసి వేడుకొని ఆ వ్రతాన్ని ఆచరించారట. అంతటా స్వామి దయ తలచి మరలా ఆ రాజుగారికి ధనధాన్యాది సంపదలను, 100 మంది కుమారులను, రాజసుఖాలను ఇచ్చి అనుగ్రహించారట. రాజు సర్వసుఖములను అనుభవించుతూ క్రమం తప్పకుండా స్వామివారి వ్రతం చేస్తూ అంత్యకాలముకు అమరలోకానికి వెళ్ళారట. ఈ విధంగా మహోన్నతమైన ఈ వ్రత రాజును భక్తి శ్రద్ధలతో చేసిన వారును, వ్రతమును చూచిన వారును, కథను విన్నవారును సత్యనారాయణ స్వామి అనుగ్రహమునకు పాత్రులయ్యారు. ఆయన కృపచే ధనధాన్యాది సంపత్తులను, పుత్ర పౌత్రాది సంతతిని పొందగలరు. ఇహపరలోకాలలో సర్వ సౌఖ్యములను అందించి మోక్షమును పొందగలరు. ఈ విధంగా ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసినచో దరిద్రులు ధనవంతులు కాగలరు, బంధ విముక్తిని పొందగలరు, భయంతో గలను. కావున అట్టి భక్తులు నిశ్చయంగా సకలాభీష్టమును పొంది అంత్యమునకు స్వర్గలోకమునకు ఎదురట. కావున ఓ మునులారా, మానవులను సర్వ దుఃఖముల నుండి విముక్తి పొందే మహిమగల శ్రీ సత్యనారాయణ స్వామి విధి విధానాన్ని, దాని ఫలితమును ఆచరించి ముక్తి పొందిన వారి కథలను విన్నవించాను. విశేషంగా కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతమును మించినది లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమైంది. ఈ కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యదేవుడని, సత్యనారాయణుడని, సర్వేశ్వరుడని పిలుచుకుంటారు. ఎవరు ఏ పేరుతో పిలుచుకున్నా కూడా కోరిన కోరికలు తీర్చే స్వామి ఆ సత్యనారాయణ స్వామి. సనాతనుడైన శ్రీ మహావిష్ణువు కలియుగమున అనేక రూపాలను ధరించి సత్యదేవునిగా భక్తులను కోరికలను తీరుస్తూ సర్వదా వారిని కాపాడుతూ వస్తున్నారు. ఈ వ్రతములు చేయలేని వారు వ్రతము జరుగుతుండగా చూసినను, భక్తి శ్రద్ధలతో కథను విన్నను కూడా ఆ సత్యదేవుని యొక్క కృప పాత్రులై సర్వ పాపముల నుండి విముక్తులై ధనధాన్యాది పుత్ర పౌత్రాదులతో సకలైశ్వర్యవంతులై స్వామివారిని తీర్థమును కృపను పొందుదురట. రమా సీత వీరవేంకట సత్యనారాయణ స్వామినే నమః. పంచమోధ్యాయ వ్రతకథ సమాప్త. రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వాముల వారికి, రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వాముల వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
ఆపద మొక్కులవాడ
అనాథరక్షక గోవింద గోవింద. కొబ్బరికాయ కొట్టండి మీరు. చిన్నగా ఒక్కొక్కరు వచ్చి అది చేయండి. మీరు ఒక నైవేద్యాలు వస్తాయి, మీ చేతిలో ఉన్న అక్షతలు వేస్తాయి. నైవేద్యాల సమయం పడుతుందండి? సమయం పడుతుందా?
కొంచెం కాదు కానీ ఇద్దరు తొందరగా.
అయిందా గట్టిగా? అమ్మ, ఒకరు వెళ్ళి నైవేద్యాలు తీసుకురా. ఒక ప్లేట్లో పెట్టండి.
ఏమేం తేవాలి అయ్యారు?
స్వామివారికి చేసిన నైవేద్యాన్ని తీసుకురా. ఏ నైవేద్యం చేశారో అది.
తోరణాలు.
స్వీట్స్ అన్ని నైవేద్యాలు అన్ని స్వామివారికి పెట్టారు. ఏం చేసినా కూడా తీసుకొని స్వామివారికి పెట్టాక ప్రసాదం పెట్టేస్తే సరేనా? మీరు కాసేపు నిలబడతానే నిలబడచ్చు. లేదు, మీరు కాసేపు నిలబడితే నిలబడచ్చు.
శిరీష.